Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ బంద్లో మనకు ముఖ్యంగా స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, షాపులు కానివ్వచ్చు, ఆఫీసులు కానివ్వచ్చు, సో మళ్ళీ ఇతర మనకు కార్యాలయాలు సో బంద్లో అయితే మనకు మూసివేయబోతున్నారు. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ అలాగే మనకు పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రాలో కూడా మనకి ఏంటంటే మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ బంద్ అనేది మనకు ఈ నెల ఇరవయో తేదీలో అయితే మనకు ఈ telangana bandh అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ బంద్ అనేది మావోయిస్టులు అయితే పిలుపునివ్వడం అయితే జరిగింది. ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తూ ఈ నెల ఇరవయో తేదీన మనకు తెలంగాణలో అయితే ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారండి. ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి జగ మనకు ప్రతినిధి జగన్ పేరుతో లేఖ కూడా అయితే విడుదలయ్యింది. అదే సమయంలో మావోయిస్టులు బంద్ ప్రకటన నేపథ్యంలో ఏఓడి అలాగే తెలంగాణ అలాగే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలు, ఏజెన్సీస్ ప్రాంతాలు పోలీసు భద్రతను కట్టుదిట్టం అయితే చేశారు. మావోయిస్టులు బంద్ కొనసాగించకుండా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టు మనకు మావోయిస్టులు అయితే ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ బంద్ కనుక ఈ బంద్కి సంబంధించి పోలీసులు అయితే చర్యలు అయితే తీసుకుంటారు. ఒకవేళ చర్యలు తీసుకొని పక్షంలో ఈ బంద్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. సో ఈ బంద్ అనేది యథావిధిగా కొనసాగితే కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ బస్సులు కానివ్వచ్చు, మనకు అసలు స్కూల్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అలాగే మనకు ఏదైతే తెలంగాణలో షాపులు, సో ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ అయితే మూసివేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో ఈ నెల ఇరవయో తేదీన ఈ బంద్ అనేది జరుగుతుందని చెప్పేసి కూడా అయితే మనకు ఇక్కడ మావోయిస్టులు అయితే ఒక అధికార ప్రకటన అయితే విడుదల చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.